హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Priya agriculture and cooking channel. ఇవాళ మనం దోసకాయ కూర చేసుకుందాం స్టోరీ చెప్పుకుంటూ, సరేనా? కొత్తగా ట్రై చేద్దాం. ఒక ఊరిలో ఒక అత్త కోడలు ఉండేవారు. అత్తగారు కొంచెం పిసినారన్నమాట, కోడలు కొంచెం ఇన్నోసెంట్. సో ఆ కొడుకు పొద్దాక పనిచేసి వస్తున్నాడని అత్తగారు కొడుకు వారికి తెల్లన్నం వండేది. పూర్వకాలంలో తెల్లన్నం జొన్నన్నం తినేవాళ్ళండి. కొంచెం పూర్ పీపుల్ జొన్నన్నం తినేవారు. అలాగా తెల్ల రైస్ కొడుకుకి పెట్టేది, జొన్నన్నమేమో కోడలికి పెట్టేది. తెల్లన్నంలోకి మంచిగా కారం తక్కువ వేసి టేస్టీగా చేసి పెట్టేది. కోడలికి మాత్రం జొన్నన్నం చప్పగా ఉంటుందని కారం కారంగా ఉండే చట్నీలు కూరలు బాగా కారం వేసి చేసి పెట్టేది అనమాట. అలా అత్తగారు వివక్ష చూపించేది, కొడుకు ఎక్కువ పెట్టడం, కోడలు ఇంకా ఏమీ తేకుండా వచ్చిందని చెప్పి కోడల దగ్గర వివక్షత చూపించేది. తర్వాత ఒకరోజు ఈవిడికి ఈ కూరలు నచ్చకుండా తినలేకపోయేది ఈ అమ్మాయి. తర్వాత చెరువు దగ్గర గంగాళమ్మ అని గుడి ఉండేదన్నమాట. అక్కడ ఏంటంటే రోలు పొత్రమే ఉండేదంట, అది విగ్రహాలు ఏమీ ఉండదంట. దానికే పూజ చేసుకునేవాళ్ళంట ఆ రోజుల్లో. ఆ చెరువు పక్కన వీళ్ళకి చేను ఉండేదనమాట. దానికి కాపలాగా కొడుకు సాయంత్రం దాకా కాపలా ఉండి వచ్చేవాడు. కోడలు సాయంత్రం కాపలాకి వెళ్ళి 9 దాకా తను ఉండేది కాపలాకి. అయితే 6కి వెళ్ళి 9 దాకా ఉండేది. ఈ అమ్మాయి వెళ్ళేటప్పుడు కొంచెం ఈ అమ్మాయి ఈ అత్తగారు చేసే కారంగా ఉండే చట్నీలు కారాలు తినలేక ఈ అమ్మాయి కంది పెసరపప్పు తీసుకొని వెళ్ళేది. పెసరపప్పు తీసుకొని ఉప్పు కొంచెం ఇంగు కొంచెం ఎండుమిర్చి కావాల్సిన చట్నీకి కావాల్సిన పదార్థాలన్నీ మా అమ్మాయి తెలియకుండా పొట్లాలు కట్టుకొని నడుం దగ్గర మూట కట్టుకొని తీసుకెళ్ళిందనమాట. ఈ పెసరపప్పుని కొంచెం తడుపుకుందనమాట, చెంగులో కట్టుకున్న కొంచెం నాని నాన్నట్టు ఉండేదనమాట పెసరపప్పు. ఈ పెసరపప్పుని తీసుకొని వెళ్ళి అక్కడ రోలు దగ్గర నూరుకుందనమాట చట్నీ. నూరుకునేటప్పుడు ఆ దారిలో రాజుగారు వెళ్తున్నారట. వెళ్ళేటప్పుడు ఈ చట్నీ ఎవరబ్బా నూరుతున్నారు, ఈ టైంలో నూరుతున్నారు ఏంటని దిగి ఆయన చూశాడంట. చూసి, ఏంటమ్మా ఈ టైంలో నూరుతున్నావు చట్నీ, ఏంటి నువ్వు నూరేది, మంచి సువాసన వస్తుంది, నాకు పెడతావా అని అడిగాడట. కొంచెం చేతిలో పట్టుకొని చూస్తే కొంచెం బాగా కారం అనిపించిందట. రాజులు కూడా సున్నితంగా తింటారు కదా, బాగా రిచ్ కదా. అయితే కారంగా ఉందండి అని అంటే, కారంగా ఉందమ్మా అంటే ఇలా తినకూడదండి, ఏదన్నా రైస్ వేసుకొని తినాలి, జొన్నన్నంలో తింటే బాగుంటుందని అంటే, జొన్నన్నం మరి పెడతావా తింటా అంటాడంట. పెట్టమంటే పెట్టిందంట అమ్మాయి మూతలో, తీసుకెళ్ళిన దాని మూతలో పెట్టిందనమాట అమ్మాయి. అయితే తినిందంట రాజుగారు. ఇంకొంచెం పెట్టి ఇంకొంచెం పెట్టని సగం వరకు మొత్తం రాజుగారే తినేశాడంట. తిన్న తర్వాత మంచినీళ్ళు తాగాడంట. అమ్మ నాకు పెట్టిన దానికి ఫలితంగా ఇంకో నువ్వు ఈ డబ్బులు తీసుకో అని. అప్పట్లో డబ్బులు ఉండేవట, అప్పుడు తక్కువ అట డబ్బులు మారకం కానీ మొత్తం మారకంతోనే ఉండేదట డబ్బులు. ఇవి నాకు వద్దండి, ఒకవేళ ఇవి మాకు ఎక్కడి నుంచి వచ్చినాయి అని అందరికీ మళ్ళీ అనుమానం వస్తుంది, అయినా ఇవి నాకు యూజ్ ఉండదు, ఎవరిచ్చారంటే ఎందుకు ఇచ్చారంటే మళ్ళీ నేను ఇది సీక్రెట్గా చట్నీ చేసుకున్నానని తెలిసిపోతుంది బయట, సో మీరు నాకు ఈ డబ్బులు వద్దులేండి, నాకు అన్నం పెట్టిన ఫలితం ఉంటే చాలు అని చెప్తుందట కోడలు. అయితే పర్వాలేదమ్మా, నేను ఏదో విధంగా మేనేజ్ చేస్తాను, సరే నాకు ఈ మూట నాకు దొరికిందని చెప్పు అని చెప్తే, దొరికిందని చెప్పిన గ్రామాధికారులు ఊరుకోరు కదండి, మేము తీసుకెళ్ళి అప్పచెప్తే మళ్ళీ మీకే వస్తుంది, అది రాజుకే చెందుతుంది కదా అంటుంది. అయితే తర్వాత రాజుకు చెందడం కాదండి, రాజుకు చెందడం కాదమ్మా, నేను నీకు చెందేలా చూస్తానని గ్రామాధికారి దగ్గరికి వెళ్ళి, ఇవాళ మా అమ్మగారి పుట్టినరోజు అండి, నేను ఒక మూట మర్చిపోయాను, అది ఇవాళ ఎవరికి దొరికితే వారికే సొంతం అని చెప్పి రాయండి అని చెప్పి అంటే, సరేలండి నేను అలాగే రాసుకుంటానని గ్రామాధికారి అంటాడనమాట. వీళ్ళు ఈ అమ్మాయి భర్తతో 8:45 అలా వెళ్ళిన తర్వాత అండి నాకు ఈ మూట దొరికిందని చెప్పి భర్తకి ఇస్తుంది. భర్తకి ఇచ్చిన తర్వాత భర్త తీసుకెళ్ళి గ్రామాధికారులకు ఇస్తాడు. గ్రామాధికారులకు ఇచ్చిన తర్వాత వాళ్ళు ఎవరు దొరికితే వారిదే అని చెప్పారు రాజుగారు, మీదే మీకే సొంతమని పంపించేశాడు. తర్వాత ఈ అమ్మాయి ఇంటి దగ్గరకు వచ్చిన దగ్గర నుంచి డబ్బులు ఉన్నాయన్న ధైర్యంతో నా డబ్బు ఉంది కదా, నా డబ్బు ఉంది కదా అనడం మొదలు పెడుతుంది. ఈ అత్తగారు చూసి కోడల్లో మార్పు వచ్చింది అని చెప్పి తను ఏదో ఒకటి చేయాలి కోడల్ని, డబ్బులు మనం ఉంచుకోవచ్చు, ఈ కోడలు లాంటి కోడలికి మనకి దొరకదా, ఇంత మంచిది, ఇలాంటి కోడలికి మనకి దొరకపోద్దా అని కొడుక్కి అసలు ఇక ఎంత చెప్తే అంతే అనమాట తల్లి. సరే తండ్రి తల్లి కొడుకు కలిసి ఆ అమ్మాయికి ఏదో ఒకటి చేయాలి, చంపేద్దాం అనుకుంటారనమాట. అయితే అమ్మాయికి కొంచెం నల్ల మందు వేస్తారు. అన్నం తిన్న తర్వాత పగలంతా పని చేపించేసి ఆ నల్ల మందు వేసి పడుకోబెట్టేస్తారు. పడుకోబెట్టి చాపలో చుట్టేసి శ్మశానానికి మోసుకెళ్తారనమాట ఇద్దరు. అక్కడికి వెళ్ళాక అంటించాలి కదా, అగ్గిపెట్టె మర్చిపోయి వస్తారనమాట ఇద్దరు. అగ్గిపెట్టె కోసం మళ్ళీ నాకు భయం అంటుంది తన వాళ్ళమ్మ. ఇద్దరు కలిసి వెళ్తారనమాట. ఇద్దరు కలిసి ఇంటికి వెళ్ళి అగ్గిపెట్టె తీసుకొచ్చేలోపు ఈ అమ్మాయికి చలేస్తుంది, శ్మశానంలో చల్లగాలికి అనమాట. ఇక చలేసేసరికి అటు ఇటు మసిలేసరికి తను చాపలో చుట్టి ఉన్నట్టు ఊరికి దూరంగా ఉన్నట్టు తెలిసిపోతుంది. తర్వాత తను ఆదరా బాదరా కలిసి పక్క ఉన్న తుమ్మ మొద్దును తీసుకొని చాపలో చుట్టి పక్కన పెట్టేస్తుంది. పక్కన పెట్టిన తర్వాత ఇంకా వాళ్ళు వచ్చేస్తారనమాట. ఈ చీకట్లో వాళ్ళకి ఏమీ అర్థం కాదనమాట. సరే చాపలో చుట్టేసి ఉన్న తుమ్మ మొద్దుకి కొంచెం నూనె వేసేసి ఇంకా అగ్గిపుల్ల వేసి అంటించేస్తారు. మిగతా స్టోరీ రేపు చెప్పుకుందాం. Bye bye.